కానీ సింథటిక్ కూడా పక్కా సిక్స్ కట్ పైననే ఉంటది. శారీలు అంతా కూడా సెల్ఫ్ గా షిమ్మర్ లైన్స్ కూడా ఉంటది. అండ్ శారీ మొత్తం మనకి కంప్లీట్ గా డిజైన్ కానీ కలర్ కానీ చూసుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. శారీ అయితే కంప్లీట్ గా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. శారీ మొత్తం వచ్చిందండి ఇట్లాంటి వర్క్ బంచెస్ చూడండి. లైట్ క్రష్ ఉండి జరీ బుట్టా కూడా వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి చక్కగా లేస్ వర్క్ బోర్డర్ కూడా వచ్చేసిందండి. ఇదిగో మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా జరీ వస్తుందండి. ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఇదంతా కూడా వీవింగ్ బుట్ట, మొత్తం కూడా జిగ్జాగ్ మనకి వీవింగ్ అయితే వస్తుంది అనమాట. చిన్న షార్ట్ జరీ బోర్డర్, పళ్ళుకి టజల్స్, పళ్ళు కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. శారీ అంతా కూడా ఇట్లా డిజిటల్ ప్రింట్ ఉండి బోర్డర్ అయితే చూడొచ్చు. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్స్ ఉండి చాలా డిఫరెంట్ కాంబినేషన్ లో ఉంటుంది. మొత్తం కూడా హెవీ మగ్గం వర్క్ వస్తుంది. పర్ల్ వర్క్, కర్దానా వర్క్, స్టోన్ వర్క్ ఇట్లా లేస్ లాగా వస్తుంది. మొత్తం కూడా శారీ అంతా కూడా గోల్డెన్ అండ్ సిల్వర్ జరీతో ఇట్లా బుటీస్ ఉంటది. అండ్ శారీ అంతా కూడా ఈ విధంగా చూడండి ఎంత బాగుందో, మంచి colour combinations. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మదీనాలోనే the biggest wholesale shop అండి. బిగ్గెస్ట్ అంటే సూపర్ హోల్సేల్ బిగ్గెస్ట్ షాప్ అన్నమాట. సో ఎందుకు అంటే వీళ్ళు ఈ ఫీల్డ్ లో ఫార్టీ ఇయర్స్ ఓల్డెస్ట్ షాప్ అండి. అంటే ఇంకెంత ట్రస్టెడ్ ఆలోచించుకోవచ్చు. వీళ్ళ దగ్గర కంప్లీట్ గా శారీస్ లో ఆల్ వెరైటీస్ రేంజ్ అన్ని కూడా, అంటే మీకు సింథటిక్ దగ్గర నుంచి వర్క్ శారీస్ కానీ, మంచి హై ఫ్యాన్సీ మనకి బెనారస్ వెరైటీస్, అలాగే మనకి pattu sarees లో అయితే కనుక ధర్మవరంలో స్పెషల్ అన్నమాట వీళ్ళు. సో చాలా వీళ్ళ దగ్గర క్వాంటిటీ అనేది కూడా ఉంటది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మన ఛానల్లో for the first time video అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నారండి. ఇప్పటి వరకు వీళ్ళు అనేది అసలు ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియో కూడా ఇవ్వలేదు. ఎందుకంటే ఫార్టీ ఇయర్స్ ఓల్డెస్ట్ షాప్ అంటే అక్కడే అర్థం చేసుకోవచ్చు, కస్టమర్స్ అందరూ కూడా ఆల్రెడీ రిపీటెడే ఉంటారు. అండ్ ఇంకోటి వీళ్ళ దగ్గర శారీస్ తో పాటు ఆల్ మ్యాచింగ్స్ కూడా అవైలబుల్ ఉంటదండి. లైనింగ్స్ టూ బై టూ కానీ, ఇట్లా పెట్టి కోట్స్ కానీ, శారీ పెట్టి కోట్స్, ఇట్లా ఆల్ మ్యాచింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఈ రోజు వీడియోలో మంచి సూపర్ హోల్సేల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా పర్సనల్ యూస్కి కావాలంటే డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవచ్చు. ఆన్లైన్ డెలివరీ కావాలంటే జస్ట్ సింగిల్ సెట్ అయినా కూడా డెలివరీ చేస్తారంటండి. అసలు ఇంత పెద్ద హోల్సేల్ షాప్ నుంచి సింగిల్ సెట్ అనేది అసలు పాసిబుల్లే అవ్వదు. సో ఇట్లాంటి మనకి వీళ్ళ దగ్గర జీ ప్లస్ త్రీ ఉంటుందండి. అన్నీ కూడా సెక్షన్ వైజ్గా, అంటే సూపర్ సూపర్ హోల్సేల్ అని చెప్పాను కదా. చూడండి ఇదంతే కాదు, ఇంకా ఇక్కడ కూడా క్యాట్లాగ్స్ కానీ, బెనారసి కానీ, హై ఫ్యాన్సీ వెరైటీస్, మంగళగిరి పట్టు కానీ, ధర్మవరం పట్టు కానీ, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇదంతా కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. అన్ని కూడా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకా ఆ లోపల కూడా ఉన్నాయి మ్యాచింగ్ ఉన్నది. అండ్ మళ్ళా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఇక్కడ కూడా చూసుకోవచ్చు.
ఈ లోపల నుంచి అట్లా వెళ్ళాలండి సెక్షన్ అయితే. చాలా బిగ్గెస్ట్ హోల్సేలర్స్ అండి. ఇట్లా మనకి త్రీ ఫ్లోర్స్లో కూడా అన్ని కూడా సెక్షన్ వైజ్గా వెరైటీస్ అయితే ఉంటాయి. సో ఎవరికైనా సరే మీకు బల్క్లో వెరైటీస్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా పంకజ్ టెక్స్టైల్స్ ఏజెన్సీస్ ప్రైవేట్ లిమిటెడ్కి విజిట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా స్పెషల్, మదీనా వచ్చే వాళ్ళకి ఎక్కడెక్కడ ఊళ్ళ నుంచి వస్తుంటారు కదా పర్చేస్ చేయాలి, వాళ్ళకి ఏంటంటే కొంచెం టైమింగ్స్ అనేది అవైలబుల్గా ఉండదు అండ్ పార్కింగ్కి అవైలబుల్గా ఉండదు. ఇక్కడ మీకు మార్నింగ్ నైన్ ఏఎంకే ఓపెన్ చేస్తారు. ప్లస్ అలాగే పార్కింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ట్వంటీ వెహికల్స్ అయినా కూడా మీరు ఇక్కడ వీళ్ళ ముందే పార్కింగ్ చేసేసుకోవచ్చు. మదీనా రావాలంటే ఫస్ట్ ఇయే కదండి టూ ప్రాబ్లమ్స్. ఈ టూ ప్రాబ్లమ్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర సాల్వ్ అయిపోయినట్టే. సో చాలా బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ అడ్రస్ కూడా క్లియర్గా చెప్తున్నానండి, చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారు కదా. మదీనా సిగ్నల్ తెలుసు కదా, అలా కొంచెం స్ట్రైట్గా వచ్చేసేయండి. రైట్ తీసుకొని స్ట్రైట్గా వచ్చేస్తే high court gate number six, high court gate number six దగ్గర పోస్ట్ ఆఫీస్ కనిపిస్తుంటుంది. ఎగ్జాక్ట్గా దాని ఆపోజిట్ లైన్లోకి ఎంటర్ అయిపోండి. ఒకటే రూట్ అండి. పోస్ట్ ఆఫీస్ ఎగ్జాక్ట్ దాని స్ట్రైట్ వచ్చేసండి, డెడ్ ఎండ్ మనకి షాప్ ఉంటుంది, Agencies private limited store. So దాని ఎగ్జాక్ట్ గా మీకు డెడ్ ఎండ్కి వచ్చేస్తే ఒకటే షాప్ ఉంటుందండి, Pankaj textiles agencies private limited అండి. సో కింద డిస్క్రిప్షన్ లో నేను ప్రాపర్ అడ్రస్ అండ్ అలాగే లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపించేస్తాను. సో మీరందరూ ఈరోజు వీడియో మాత్రం నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీస్, మార్కెట్ మీద ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజింగ్ ప్రైజెస్ అయితే ఉంటాయి. డైలీ వేర్లో ఎంత రేట్లు ఉంటాయి అన్నీ కూడా చూపించాలి కదా. సో ఇది లోకల్ క్వాలిటీ అయితే కాదండి, అంతా కూడా మంచి ప్రీమియం క్వాలిటీనే ఉంటుంది. మార్బుల్ క్రష్ కానీ సింథటిక్ కూడా పక్కా సిక్స్ కట్ పైననే ఉంటుంది. చూడండి, ఎయిట్ ఎయిట్ పీస్ సెట్ వస్తుంది, marble crush one sixty rupees అండి, only for one sixty. So next వచ్చేసరికి ఇది చూడొచ్చు, వన్ ఎయిటీ రూపీస్ అండి. ఇందులో అయితే మీకు సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది. సో నెక్స్ట్ అయితే బ్రాసో అండి, ప్యూర్ కంప్లీట్ బ్రాసో. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మీకు అరౌండ్ మీకు టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇంకా జస్ట్ కొన్ని డిజైన్స్ అయితే ఇక్కడ డిస్ప్లే ఉన్నాయి, ఇవన్నీ అందరికీ తెలిసిందే కాబట్టి నేనైతే చూపించట్లేదు. ఇప్పుడు మనకి సీజనల్ వైజ్గా ఏదైతే ఫుల్ రన్నింగ్ వెరైటీ ఉంటుందో ఆ వెరైటీ చూపిస్తున్నాను. ఇట్లా మీకు లో కాస్ట్లో కావాలి కొంచెం వెరైటీస్ అనుకుంటే స్టోర్కి విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సారీస్ రేంజ్ అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మీకు లో కాస్ట్లో చూపించేశాను కదా. ఈ విధంగా చక్కగా పౌచ్ ప్యాకింగ్లో వస్తుందండి, మంచి వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ మీరు కావాలి అనుకుంటే మార్కెట్ మీద ఎక్కడన్నా ప్రైజెస్ అనేది కంపేర్ చేసుకోవచ్చు, చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. సో శారీ డిజైన్ కూడా అయితే ఓపెన్ చేసేద్దాము. వచ్చేసరికి మనకి పళ్ళు అండి, మొత్తం కూడా పళ్ళుకి చక్కగా టజిల్స్ కూడా వస్తుంది. శారీలు అంతా కూడా సెల్ఫ్గా షిమ్మర్ లైన్స్ కూడా ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి సూపర్ నెట్ అండి. సూపర్ నెట్ అంటే ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, సో అట్లా సూపర్ నెట్ మీద మనకి ఆల్ ఓవర్ ఇట్లా మొత్తం కూడా జరీ అండ్ థ్రెడ్ వర్క్తో కట్ వర్క్ ఇచ్చేసారు. చూడండి ఎంత బాగుందో. ఇందులో వచ్చేసరికి కంప్లీట్గా మనకి six six colour matching set అయితే వస్తుంది.
ప్రైస్ కూడా మీకు చాలా బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. ఇట్లా సిక్స్ కలర్ మ్యాచ్ ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీన్ రూపీస్ అండి. మార్కెట్ ప్రైస్ కూడా టాలీ చేసుకోవచ్చు. మార్కెట్ అయితే మీకు around five hundred to five fifty వరకు ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మ్యాష్ మేలో విత్ గ్యాప్ బోర్డర్. ఇవైతే ఫుల్ ఆన్లైన్ ట్రెండ్ అయితే నడుస్తున్నాయండి. ఇది కూడా చక్కగా ఈ విధంగా జిప్ ప్యాకింగ్ లో వస్తుంది అనమాట పౌచ్ లో. అండ్ ఈ సారీ కూడా వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపించేద్దాము. డిజైన్ అండ్ పళ్ళు ఎలా వస్తుంది కాంబినేషన్ అనేసి. ఇది మనకి పళ్ళు పట్టు వస్తుంది అనమాట. ఈ విధంగా పళ్ళు పట్టు వస్తుంది. చాలా మంచిగా ఉందండి. అండ్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం మనకి కంప్లీట్ గా డిజైన్ కానీ కలర్ కానీ చూసుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. మనకి గ్యాప్ బోర్డర్ లో కూడా చక్కగా జరీ మీద మనకి మధ్యలో ప్రింటెడ్ బోర్డర్ వచ్చింది. ఇందులో కలర్స్ కూడా చూపిస్తున్నాను. మంచిగా అన్ని కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నది చూడండి. ఇది కూడా రేర్ కలర్స్, అన్ని కూడా రేర్ కలర్స్ ఏనండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. అండ్ ఇందులో మీకు ప్రైస్ కూడా వచ్చేసరికి ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. ఐదు వందల ఎనభై రూపాయలు పడుతుంది. కలర్ మ్యాచింగ్ సెట్ కూడా మీరు సెట్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. కావాలంటే సింగిల్ సెట్ కూడా మీకు డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. సింగిల్ సెట్ చేయమన్నా కూడా చేసేస్తారు. ఇందులో ఇంకా డిజైన్స్ ప్యాటర్న్స్ కావాలి అంటే చాలా ఉంటాయి. ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇది నెక్స్ట్ సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. ఇది ఇంకొక డిజైన్. ఇవన్నీ కూడా చెప్పాను కదా, ఈ విధంగా పౌచ్ ప్యాకింగ్లో అయితే వస్తుంది అనమాట. సో సెట్కి ఎన్ని కలర్స్ వస్తే అన్ని ఖచ్చితంగా తీసుకోవాలి. ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుందండి ఓన్లీ. ఇందులో ఇంకా డిజైన్స్ అండ్ ప్యాటర్న్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చు. మంచి జిమ్మిచ్చు మీద వర్క్ కాన్సెప్ట్ లో వస్తుంది అనమాట. చక్కగా కట్ వర్క్ బోర్డర్ కూడా ఉంటుంది. ఇది కూడా ఈ విధంగా పౌచ్ ప్యాకింగ్ లో ఉంటుందండి. అండ్ ఇది కూడా వన్ శారీ డిజైన్ అయితే ఓపెన్ చేసేద్దాను చూడండి. మార్కెట్ ప్రైస్ చెప్పేసిన అండి, మీకు అరౌండ్ మీకు seven fifty to seven ninety వరకు ఉంటుంది ఇన్ హోల్సేల్లో అనమాట. కానీ ఇక్కడైతే మీకు చాలా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. ఇది పళ్ళు అండి, మొత్తం కూడా జరీ కట్ వర్క్ వచ్చి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ లాగంటి కాంబినేషన్లో బంచెస్ లా వస్తుంది. శారీ అయితే కంప్లీట్ గా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. శారీ మొత్తం వచ్చిందండి ఇట్లాంటి వర్క్ బంచెస్ చూడండి. మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్ గా ప్యూర్ సాటిన్ మీద ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. వన్ మీటర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచిగా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. అండ్ ఇది మార్కెట్ ప్రైస్ కూడా చెప్పాను కదా, మీకు అరౌండ్ మీకు seven fifty to seven ninety వరకు ఉంటుంది. కానీ ఇక్కడైతే just only six fifty rupees అండి, ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది కేవలం. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ వెరైటీ అనమాట, chinon silk with Kalamkari print అండి. శారీ అయితే చూద్దాం ఎంత బాగుందో చూడండి. ఇది సో పళ్ళు అంతా కూడా చక్కగా మంచిగా డిఫరెంట్ కాంబినేషన్ లో కలంకారీ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటదండి, మొత్తం కూడా కలంకారీ ప్రింట్ వస్తుంది. బోర్డర్ కూడా చూడొచ్చు, చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో వస్తుంది. సో ఇందులో వచ్చేసరికి వైట్ బేస్ అనేది కామన్ అండి. అండ్ శారీలో మనకి కలంకారీ ప్రింట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. సేమ్ మనకి బోర్డర్ కలర్ ఎలా ఉందో అలాంటి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఇది కూడా మనకైతే కంప్లీట్గా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి just only four eighty rupees అండి. సో నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే ఇది కూడా చక్కగా జిప్ ప్యాకింగ్లో వస్తుంది. టిష్యూ అండి, tissue with lace border, heavy మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది మార్కెట్లో ఓన్లీ టిష్యూ శారీనే సెవెన్ ఫిఫ్టీ రేంజ్ ఉంది కదా, కానీ మీకు ఇప్పుడు ఫస్ట్ శారీ డిజైన్ అనేది క్లియర్గా చూపించిన తర్వాత దాని ప్రైస్ కూడా చెప్తాను. ఇది చూడండి, టిష్యూ మొత్తం లైట్ క్రష్ ఉండి జరీ బుటా కూడా వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి చక్కగా లేస్ వర్క్ బోర్డర్ కూడా వచ్చేసిందండి. ఇదిగో ఇట్లాంటి, అది కూడా వెల్వెట్ అండి. మనకి లేస్ వర్క్ బోర్డర్ కూడా అనేది కంప్లీట్ గా వెల్వెట్ మీద వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి ఎంత బాగుందో చూడండి. నిజంగా బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా హైలైట్ ఉందండి, చాలా సాఫ్ట్గా ఉంది. వర్క్ కూడా ఎంత నీట్గా ఇచ్చారో చూసారా, ఫుల్ హై క్లాస్ క్వాలిటీ లాగా ఉందన్నమాట, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో మీకు కలర్ సెట్ కూడా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ చిన్న సెట్టే వస్తుంది, four four colour matching set వస్తుంది. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది చెప్పాను కదండి, మార్కెట్ ప్రైస్ అయితే మీకు ఓన్లీ టిష్యూ శారీనే వస్తుంది సెవెన్ ఫిఫ్టీకి. కానీ ఇక్కడ ఇంత హెవీ వర్క్ విత్ లేస్ వర్క్తో కలిపి just only seven ninety rupees. So next వచ్చేసరికి శారీస్ అయితే చూడొచ్చండి. మనకి సెమీ గద్వాల్ అంటారు కదా, పెద్దవాళ్ళకి అలా చక్కగా మ్యారేజ్కి పెట్టుబడులకు కానీ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. చక్కగా ఈ విధంగా పళ్ళు కూడా ఉంటుంది అనమాట విత్ బ్లౌజ్. ఇందులో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. మీకు సెమీ గద్వాల్లో just only three seventy rupees అండి. అండ్ నెక్స్ట్ ఇది చూడొచ్చు, ఇది కూడా ప్యూర్ కాటన్ లోనే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, only three fifty rupees pure. మనకి ఇది కూడా కాటన్ పళ్ళు వస్తుంది. ఇందులో కూడా ఇవన్నీ కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయండి, కంప్లీట్ గా మొత్తం ఇట్లా కలర్ ఆప్షన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే మీకు ఇట్లా కొంచెం ప్యూర్ కాటన్ లోనే చెక్స్ కావాలి అనుకుంటే ఇట్లా చెక్స్ స్టైల్లో కూడా ఉంటుంది. ఇందులో కూడా మీకు ఏంటంటే ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అనమాట. Just only three fifty rupees. ఇట్లా వీళ్ళ దగ్గర కాటన్లో ఇంకా తక్కువ రేట్లో కావాలన్నా, ఇంకా హై ఫ్యాన్సీలో అంటే ఇంకా ఎక్కువ రేట్లలో కావాలి, చాలా డిజైన్స్ ఉన్నాయండి కాటన్లో కూడా వీళ్ళ దగ్గర. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు పట్టు అండి. పట్టులో కూడా సెమీ pattu sarees అన్నమాట. చాలా మంది మంచిగా సేల్ చేస్తున్నారు, ఇప్పుడు ఇవే ఫాస్ట్ మూవింగ్ సేల్ ఉన్నాయి. ఇందులో కూడా మంచిగా మీకు డార్క్ కలర్ కాంబినేషన్ అయితే వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. మంచి రిచ్ లుక్ బోర్డర్ ఉంటుంది. శారీలో కూడా కాంట్రాస్ట్ గా గ్రాండ్ పళ్ళు, గ్రాండ్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా జరీ వస్తుందండి. ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఇదంతా కూడా వీవింగ్ బుట్ట. మనకి బోర్డర్ కూడా చూడొచ్చు, మధ్యలో కడ్డీ బోర్డర్ ఇచ్చి టూ సైడ్స్ కూడా డిజైనర్ బోర్డర్ తో హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి కూడా మనకి బోర్డర్ అయితే వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. ఇందులో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో.
మీకు ఒక్కొక్క సెట్కి వచ్చేసరికి ఎయిట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. ఖచ్చితంగా మీరు సెట్ వైజ్గా అయితే తీసుకోవాలి. అండ్ చెప్తానే ఉన్నాం కదా, ప్రతి దాంట్లో వీళ్ళ దగ్గర bulk of designs, bulk of stock maintain చేస్తారని. ఇది మొత్తం ఆల్ ఓవర్ జాల్ డిజైన్ కావాలి అనుకుంటే ఇంకొక డిజైన్ అండి. సో ఇందులో కూడా ఇవన్నీ కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అన్నమాట. మీకు టోటల్గా ఒక్కొక్క సెట్కి వచ్చేసరికి eight eight colour combination set అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఇది మొత్తం కూడా చిన్న చిన్న ఇట్లా జరీ లాగా లైన్స్ అయితే వచ్చి కడ్డీ బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ చూడొచ్చు, ఎయిట్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. జస్ట్ నేను వీడియోలో అయితే మీకు ఓన్లీ త్రీ డిజైన్స్ చూపించాను. మీరు ఇంకా షాప్కి విజిట్ చేస్తే చాలా డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అంటే just only six eighty rupees. Market price చూసుకుంటే మీకు సెవెన్ నైంటీ వరకు ఉంది. ఇక్కడైతే మనకు only just only six eighty rupees. Next variety వచ్చేసరికి మీకు నార్మల్గా అయితే భాగల్పూరి సిల్క్ అంటారు, కానీ రా సిల్క్ అంటే అందరికి ఐడియా వస్తుంది కాబట్టి మంచి వెరైటీ అయితే చూపిస్తున్నానండి. సో ఇదంతా కూడా లుక్ రిచ్ పళ్ళు అండి, మొత్తం కూడా జరీ పళ్ళు వస్తుంది. చక్కగా మంచి ఫ్యాన్సీ టజల్స్ కూడా ఉన్నాయి. శారీ అంతా కూడా జరీ బూటీ మీద మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ అంటే కాంట్రాస్ట్ లో కొంచెం మీనా బూటీ స్టైల్ అయితే వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ ఉండి హ్యాండ్స్ కి బోర్డర్ లాగా వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చూడొచ్చు. రా సిల్క్ అండి, ఇది అన్ని కూడా షోరూమ్స్ వెరైటీ అన్నమాట. వీళ్ళు చాలా డిస్ట్రిక్ట్స్ కి, షోరూమ్స్ కి, పెద్ద పెద్ద షాప్స్ కూడా సప్లై చేస్తుంటారు. ప్రైస్ అయితే ఇది మీకు ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ మార్కెట్ మీద మీరు కంపేర్ చేసుకుంటే మీకు ఇక్కడ అరౌండ్ హోల్సేల్లోనే మీకు థర్టీ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి టెస్సర్ సిల్క్స్ అండి. మొత్తం కూడా జిగ్జాగ్ మనకి వీవింగ్ అయితే వస్తుంది అనమాట. చిన్న షార్ట్ జరీ బోర్డరు, పళ్ళుకి టజల్స్, పళ్ళు కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా కొంచెం పోచంపల్లి స్టైల్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది టెస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో మంచి ఫ్యాన్సీ వెరైటీ. ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ కూడా చాలానే ఉంటాయి. నేను వీడియోలో అయితే జస్ట్ ఓన్లీ వన్ డిజైన్ చూపిస్తున్నాను అండి. చూడండి, ఈ విధంగా ఖచ్చితంగా సెట్ వైజ్ గా తీసుకోవాలి. చాలా చాలా బెస్ట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఎయిట్ ఎయిటీ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు బెనారసి టిష్యూ క్రష్ అండి, విత్ చక్క లేస్ బోర్డర్ కూడా వస్తుంది. ఇది కూడా మార్కెట్లో నార్మల్గా బెనారస్ టిష్యూ వస్తేనే మీకు ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటుంది. కానీ ఈ శారీలో స్పెషాలిటీ ఏముంది అనుకుంటే కనుక బోర్డర్ ప్లస్ అలాగే లేస్ అండి. ఇక్కడ చూడండి, మీనా బోర్డర్ స్టైల్ వీవింగ్ ఇచ్చారు, లేస్ వర్క్ కూడా ఇచ్చారు. విత్ లైట్ క్రష్ కూడా ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు కూడా ఉంటుంది అనమాట. ఇది మనకి పళ్ళు అండి, చక్కగా కాంట్రాస్ట్ జరీ పళ్ళు ఇచ్చి బోర్డర్ చూసారా, సీక్వెన్స్ పెద్ద పెద్ద సీక్వెన్స్ బోర్డర్ ఇచ్చారు. మొత్తం కూడా టిష్యూ మీద మీకు క్రష్ కూడా వస్తుంది. బోర్డర్ కూడా చాలా బాగుంది.
మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకైతే అవైలబుల్గా ఉంది just only seven sixty rupees అండి, ఏడు వందల అరవై రూపాయలు. సో నెక్స్ట్ వచ్చేసరికి టస్సర్ అండి. టస్సర్ విత్ డిజిటల్ ప్రింట్ అన్నమాట. ఇందులో మీకు కడ్డీ బోర్డర్ కూడా వస్తుంది. ఇదైతే పళ్ళు పాట అండి, మనకి జిగ్జాగ్ స్టైల్లో పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా డిజిటల్ ప్రింట్ ఉంది. బోర్డర్ అయితే చూడొచ్చు, టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్స్ ఉండి చాలా డిఫరెంట్ కాంబినేషన్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ ప్రింటే వస్తుందండి, ప్యూర్ టస్సర్ సిల్క్. ఇందులో కూడా ఇంకా మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. ఈ విధంగా కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది, సిక్స్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి ఈచ్ వన్ మీకు ఎయిట్ ట్వంటీ రూపీస్ పడుతుంది, కేవలం ఎనిమిది వందల ఇరవై రూపాయలు. ఇవన్నీ కూడా హై ఫ్యాన్సీ వెరైటీస్ అన్నమాట. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూసుకుంటే కంప్లీట్గా ఇది కూడా బొటిక్ స్టైల్ వెరైటీ అండి. కంప్లీట్గా లేజర్ క్వాలిటీ ఉంటుంది అండ్ సీక్వెన్స్ బోర్డర్ కూడా వస్తుంది. ఇది కూడా వన్ శారీ డిజైన్ అయితే ఓపెన్ చేసేస్తాను. మంచి డిజైన్ బొటిక్ స్టైల్ వెరైటీ చూద్దామండి. పళ్ళు పాటు దగ్గర నుంచి చూసుకుంటే కూడా ఇది చూడొచ్చు. ఇది మనకి పళ్ళు పాటు వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. బోర్డర్ చూడండి, సీక్వెన్స్ బోర్డర్ వస్తుంది, జర్రీ బోర్డర్ లాగా వచ్చి చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా డిఫరెంట్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇందులో కూడా మీకు ఏంటంటే సెట్ వైజ్గా తీసుకోవాలి కాబట్టి కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇందులో ఏంటంటే అన్ని డిఫరెంట్ ప్రింట్స్, డిఫరెంట్ కలర్స్ కూడా వస్తుంది. శారీ అయితే చక్కగా ఎంత బాగుందోనండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకైతే సిక్స్ థర్టీ రూపీస్ పడుతుందండి, ఓన్లీ సిక్స్ థర్టీ. ఇందులో మీకు డిజైన్స్ మారిపోతుంటాయి. శారీలో మనకి డిజిటల్ ప్రింట్ కానీ బోర్డర్లో కూడా అన్ని డిజైన్స్ అనేవి ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటుంది. Six thirty rupees only. And next వచ్చేసరికి ఇందులోనే ఇంకా మీకు హెవీ రేంజ్ చూపిస్తున్నాను. ఇది కూడా కంప్లీట్గా మీకు సేమ్ మనకి ఫ్యాబ్రిక్ అయితే అదే, కాకపోతే ప్రింట్స్ అనేది మారుతూ ఉంటాయి అన్నమాట. వీవింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా కంప్లీట్గా లేజర్ క్వాలిటీ, లైట్ వెయిట్ ఉండి డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇది పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్లో థ్రెడ్ ప్లస్ అలాగే మనకి జరీ కాంబినేషన్లో వీవింగ్ ఉంటుంది. శారీ మొత్తం వస్తుందండి. కింద బార్డర్ కూడా చూడండి. ఇందులో కూడా మీకు five five piece colour set అయితే వస్తుంది. ఇదైతే ప్రైస్ మీకు పడుతుంది each one seven twenty rupees అండి, ఏడు వందల ఇరవై రూపాయలు. సో నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే మంచి డిజైనర్ శారీస్ అయితే ఇప్పుడు మీకు చూపించేస్తున్నా అండి. కలెక్షన్ అయితే అసలు సూపర్ ఉందన్నమాట. ఇది చక్కగా వచ్చేసరికి టిష్యూ క్రష్ అండి. మొత్తం కూడా హెవీ మగ్గం వర్క్ వస్తుంది, పర్ల్ వర్క్, కర్దానా వర్క్, స్టోన్ వర్క్, ఇట్లా లేస్ లాగా వస్తుంది. శారీ మొత్తం కూడా వస్తుంది. అండ్ అక్కడక్కడ ఇట్లా మగ్గం వర్క్ బంచెస్ కూడా ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే చూడండి, pure satin with digital print ఉండి మనకి బ్లౌజ్ కి కూడా వర్క్ వస్తుందండి హ్యాండ్స్ దగ్గర. చాలా మంచి బొటిక్ స్టైల్ కలెక్షన్ అన్నమాట, డిజైనర్ కలెక్షన్. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్ చూసుకుంటే అన్నీ కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. అండ్ టోటల్గా మీకు ఈ సెట్లో వచ్చేసరికి ఫైవ్ కలర్ కాంబినేషన్స్ అండి. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ మీకు ఫోర్ చూపించేసాను కదా, ఇంకొకటి ఇది ఇట్లా ఫైవ్ కలర్ అనమాట. ఇది రేంజ్ వచ్చేసరికి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ రేంజ్ వరకు కూడా ఉంటాయండి. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, ప్యూర్ ఒరిజినల్ జిమ్మిచ్చు అండ్ మొత్తం కూడా మీకు ఇట్లా వర్క్ వస్తుందండి, థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఎలా వచ్చింది అనేసి చూపిస్తాను. ఇదైతే శారీ మొత్తం టూ సైడ్స్ కూడా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి ఇట్లా హ్యాండ్స్కి బోర్డర్ లాగా వస్తుంది అనమాట. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలంటే ఇట్లా ఫోర్ ఫోర్ కలర్స్ సెట్ అయితే వస్తుంది. చెప్పాను కదండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉంటాయి ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే ఇది కూడా కంప్లీట్గా మనకి ఆర్గంజా, ఆర్గంజా మీద జరీ లైన్స్ వస్తుంది. అంటే ఎలా అంటే గోల్డెన్ అని, సిల్వర్ అని, పింక్ జరీ అని ఇట్లా అన్ని కూడా మల్టీ జరీ లైన్స్ వస్తుంది. అండ్ ఇది కూడా మనకి పళ్ళు పాటు ఇవన్నీ కూడా చూద్దాము. ఇదైతే మనకి శారీలో వచ్చిన మొత్తం కూడా బోర్డర్ కూడా హెవీ వర్క్ బోర్డర్ అండి, జరీ బర్ జరీ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా డిజిటల్ ప్రింట్ ఉండి హ్యాండ్స్కి మీకు ఈ విధంగా బోర్డర్ వస్తుంది అనమాట. ఇందులో కూడా మీకు కలర్స్ చూసుకుంటే చూడండి, ఇట్లా టోటల్గా వచ్చేసరికి five five colour combination set వస్తుంది. రేంజ్ అయితే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ రేంజ్ వరకు ఉన్నాయి. ఇందులో ఇంకా ఇంకా చాలా lot of wide range collection కూడా ఉందండి. మీరు కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ అండి, బెనారస్లో ప్యూర్ వెరైటీస్, కలర్ కాంబినేషన్ కూడా చూడండి. మీకు ప్యూర్ అయితేనే ఇంత మంచి షైనింగ్ కానీ జరీ కానీ చాలా బాగుందండి. మీకు ఇది ఎట్లా అంటారంటే ప్యూర్ మనకి క్రేప్ సాటిన్ విస్కోస్ జరీస్ అంటారు కదా, సో ఒక్కొక్కరు ఒక్కో పేరు పిలుస్తుంటారు, రా మ్యాంగోస్ అంటారు, అట్లా డిఫరెంట్ అండి. ఇదైతే రిచ్ పళ్ళు అండి. మొత్తం కూడా శారీ అంతా కూడా గోల్డెన్ అండ్ సిల్వర్ జరీతో ఇట్లా బుటీస్ ఉంటది. టూ సైడ్స్ కూడా చిన్న జరీ బోర్డర్, చక్కగా మనకి ఆ, ఇట్లా బోర్డర్ కి కూడా ఇట్లా పైపింగ్ లాగా వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. చాలా మంచి కాంబినేషన్స్. ఇందులో కలర్స్ కూడా చూడొచ్చు, అన్ని కూడా డార్క్ లో ఉన్నాయండి. Super colour combinations. And range కూడా వచ్చేసరికి మీకు ఇవైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి అరౌండ్ మీకు త్రీ థౌజండ్ వరకు కూడా ఉంటాయి. అంటే చాలా వెరైటీస్ ఇప్పటికే వీడియో లెంగ్తీ అయిపోయింది కాబట్టి ఇదే క్లిప్లో నేను మీకు త్రీ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి మీకు త్రీ థౌజండ్ వరకు కూడా ఉంటుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కంప్లీట్ ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వచ్చి ఇట్లా స్కాలప్ బోర్డర్ వస్తుంది అనమాట. ఇందులో కూడా మీకు ఏంటంటే రిచ్ పళ్ళు ఉంటుందండి. చూడండి, ఇది రిచ్ పళ్ళు అండ్ శారీ అంతా కూడా జాల్ డిజైన్, స్కాలప్ బోర్డర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్స్ చూడాలి అనుకుంటే అన్ని కూడా డార్క్ చక్కగా రెడ్, బ్రౌన్ అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్.
గ్రీను చూడండి ఎంత బాగున్నాయో చూడండి. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. రేంజ్ అయితే చెప్పేశాను కదా మీకు, బిలో త్రీ థౌజండ్ రేంజ్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా మనకి హెవీ బెనారసి వెరైటీ, మొత్తం కూడా బాన్ని డిజైన్ వచ్చి జరీ చెక్స్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు, పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ చూడండి. ఈ టజిలే ఉంటుంది ఒక్కొక్కటి సిక్స్టీ సెవెంటీ రూపీస్ హోల్సేల్లో. సో ఇదంతా కూడా ఇట్లా మొత్తం జరీ చెక్స్ వచ్చి బాన్ని ప్రింట్ ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అయితే చూపిస్తున్నాను, ఒక సెట్లో వచ్చిన కలర్స్. డిజైన్స్ కావాలంటే బెనారసీలో వీళ్ళ దగ్గర హై ఫ్యాన్సీ రేంజ్లో చాలా ఉన్నాయి. ఒక్కసారి మీరు ఖచ్చితంగా స్టోర్కి విజిట్ చేయండి. లేదు అనుకుంటే మీరు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ సెట్ అయినా కూడా డెలివరీ చేసేస్తారండి. అంత బాగున్నాయి కలెక్షన్ అయితే. ప్రైస్ రేంజ్ కూడా ఆల్రెడీ చెప్పాను కదా మీకు, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి బిలో త్రీ థౌజండ్ రేంజ్లో కూడా ఇవన్నీ కూడా వెరైటీ. సో నెక్స్ట్ వచ్చేసరికి ధర్మవరం పట్టు శారీ అండి. ప్యూర్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు సెమీ కాదు, ప్యూర్ ధర్మవరం pattu sarees. గ్రాండ్ లుక్ పళ్ళు ఉంటుంది ఇదంతా కూడా జరీలో. అండ్ శారీ అంతా కూడా ఈ విధంగా చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్స్. బోర్డర్ కూడా మీకు ten to twelve inches border ఉంటుంది, బిగ్ బోర్డర్. బ్లౌజ్ కూడా వచ్చేసరికి అయితే మీకు ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందండి. చాలా బాగుంది కదా. ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ అయితే చాలానే ఉంటాయి. నేను జస్ట్ ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ అయితే చూపిస్తున్నాను. రేంజ్ కూడా వచ్చేసరికి మీకు అరౌండ్ లెవెన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే మీకు ఇప్పుడు చాలా మంది సెల్ఫ్గా పేస్టల్ కలర్ కాంబినేషన్స్ ఇవి ఎక్కువ ఆన్లైన్ ట్రెండ్ అవుతున్నాయి కదండి. ఇది కూడా చూడండి, ఇది కూడా ప్యూరే ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. ఇది బ్లౌజ్ వస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్. శారీ అంతా కూడా మీకు ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట కంప్లీట్గా మొత్తం. చూడండి ఎంత బాగుంది. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలంటే చాలా కలర్స్ ఉన్నాయి. ఇన్ కేస్ మీ ఏంటంటే ఇక్కడ బిజినెస్ చేసుకునే వాళ్ళే కాదు, మీ ఇంట్లో అకేషన్ పెళ్ళికి కూడా ఇక్కడ విజిట్ చేస్తే ప్యూర్ పట్టు శారీస్ దగ్గర నుంచి పెట్టుబడి శారీస్ వరకు కూడా అన్నీ కూడా మీకు బెస్ట్ దొరికేస్తుంది. అండ్ అందులోనే ఇంకొక డిజైన్ అండి, మీకు ధర్మవరంలోనే ఇంకొక డిజైన్ అన్నమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మొత్తం కూడా ఆల్ ఓవర్ మీకు జరీ డిజైన్ అయితే వచ్చేసింది. డిఫరెంట్ కాంబినేషన్ ఉంది కదండి, చాలా బాగుంది కదా కాంబినేషన్ కూడా. ఇందులో కూడా మీకు కలర్స్ చూడొచ్చు, చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఎక్స్క్లూజివ్గా మీకు క్రీమ్ విత్ రెడ్ కావాలన్నా, yellow colours, red colours, green colours కావాలన్నా కూడా చాలా దొరికిపోతాయండి. ప్యూర్ ధర్మవరం pattu sarees థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. నేనైతే వీడియోలో జస్ట్ త్రీ డిజైన్స్ అయితే చూపించాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మంగళగిరి అండి, ప్యూర్ అన్నమాట. ఇందులో కూడా బార్డర్ చూస్తే మీకు అర్థమైపోతుంది, జెరీ చెక్స్ కానీ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా కాంట్రాస్ట్లో ఉంటుంది. ఇందులో కూడా మీకు కలర్స్ అండ్ డిజైన్స్ కావాలి అనుకున్నా చూడొచ్చు, చాలా ఉంటుంది. ఇందులో కూడా మీకు మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్లో రేంజ్ వచ్చేసరికి థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి up to two thousand five hundred, four thousand వరకు కూడా ఉంటుంది. ఇలా చెక్స్ కాకుండా ఇట్లా బుటీస్ డిజైన్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కలర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో.
చాలా ఉన్నాయండి ఇట్లా కలర్స్ అండ్ డిజైన్స్ చూసుకుంటే. జస్ట్ వీడియోలో కొన్ని మాత్రమే శాంపిల్గానే చూపిస్తున్నాను. ఒకసారి డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి, లేదు అనుకుంటే ఆన్లైన్లో మీరు వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. చాలా బెస్ట్ అంటే బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అంటే డైలీ వేర్ సింథటిక్ దగ్గర నుంచి, అంటే వన్ సిక్స్టీ రూపీస్ శారీస్ దగ్గర నుంచి అప్ టు ఫైవ్ థౌజండ్ వరకు కూడా మంచిగా హై ఫ్యాన్సీ బెనారస్ వెరైటీస్ కావాలా, ప్యూర్లో విస్కోస్ జరీస్ కానీ, క్రేప్ జార్జెట్, మనకి రా మ్యాంగో సిల్క్ కానీ, ప్యూర్ pattu sarees ధర్మవరంలో కావాలన్నా, మంగళగిరిలో కావాలన్నా మ్యాచింగ్లో అయితే ఇంకా ఏ టు జెడ్ వెరైటీస్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీకు the best wholesale ప్రైజెస్లో forty years of oldest shop అండి. చాలా ట్రస్టబుల్ షాపు. సార్ ఖచ్చితంగా విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేశాను. లేదు అనుకుంటే ఆన్లైన్లో కూడా మీరు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. సింగిల్ సెట్ అయినా కూడా డెలివరీ చేస్తారు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.